నడిపిస్తున్నాడు. ఏం చేస్తుండు?
నడిపిస్తూ
నెంబర్ వన్ చేస్తుండు, నడిపిస్తుండు. నెంబర్ వన్ తినిపిస్తుండు. ఏం చేస్తుండు?
తినిపిస్తూ
తినిపిస్తుండు. నెంబర్ త్రీ తాగిపిస్తుండు. అర్థమైందా? నడిపిస్తుండు, తినిపిస్తుండు, తాగిపిస్తుండు.
తినిపిస్తూ తాగి
ఇప్పుడు తినిపించేవారిని, తాగిపించేవారిని, నడిపించేవారిని, కాపాడేవారిని ఏమంటారు? కాపరి అంటారు. హల్లెలూయా. ఇప్పుడు దావీదు గారు భోజనం చేస్తున్నాడు అంటే, నీళ్లు తాగుతున్నాడు అంటే, కాపాడబడుతున్నాడు అంటే అర్థం ఏంటి అంటే, ఇది నా వల్ల కాదు, నేను ఒక కాపరిని కలిగి ఉన్నాను, ఆ కాపరి వలనే ఇవన్నీ నేను చేస్తున్నాను అన్న ఆ సాక్ష్యంను ఈరోజు చెప్తున్నాడు అన్నమాట. హల్లెలూయా. ఇదో సాక్ష్యం, ఇది మనది కాదు. ఎవరి సాక్ష్యం? ఆ కాపాడుతున్నాడు, నడిపిస్తున్నాడు, తినిపిస్తున్నాడు. క్లియరా? హల్లెలూయా. ఇది ఎవరు చేస్తున్నది? దేవుడు చేస్తుందా? దావీదు గారు చేస్తున్నాడా? దావీదు చేసింది కాదు. ఇది ఎవరు చేసేది? కాపాడేది ఆయనే, నడిపించేది ఆయనే, తినిపించేది ఆయనదే, తర్వాత ఆగిపించేది కూడా ఆయనే. ఇవన్నీ ఎవరు చేస్తున్నారు? దేవుడు దావీదుకు చేస్తున్నారు. బాబు, అయ్యా దావీదు, మనం ఏం చేస్తాం? నడుస్తా, తింటా, తాగుతా, పచ్చి వేళ పడుకుంటా. హల్లెలూయా. అంతేనా? అంతేనా? చివరికి ఇంకో సాక్ష్యం ఇస్తున్నాడు. చెప్పాడు దేవుడి విషయం అన్నీ ఫస్ట్ చెప్పి, ఇప్పుడు అవన్నీ ఆయన చేస్తుంది కనుక ఇప్పుడు నేను ఇంకోటి చేస్తా. ఏం చేస్తావు? చిరకాలము. ఏ కాలం అంట? అంటే అర్థం ఏంటి? చిరకాలం. హల్లెలూయా. అనగా జీవితాంతము బ్రతికినన్న ఏళ్ళు నేను యెహోవా మందిరంలో నివాసము చేసేదను. హల్లెలూయా. చెప్పండి ఒకసారి, మీరు చెప్పండి ఆ మాట.
చిరకాలం యెహోవా మందిరంలో నేను నివాసము చేసేదను.
మళ్ళీ చెప్పండి,
చిరకాలం యెహోవా మందిరం.
అందంగా చెప్తాం. మీరు బయట చూసుకుని ఒకసారి లైన్ లాస్ట్ అందంగా చెప్తాం. నేను చెప్పండి చెప్పడం కాదు, అందరికి కలిసి ఒకసారి. చిరకాలము యెహోవా మందిరంలో నేను నివాసము చేసేదను. మరోసారి, చిరకాలము యెహోవా మందిరంలో నేను నివాసం చేసేదను. హల్లెలూయా. ఇది అబద్ధం చేసిన మనకి ఇది నిజం అనిపిస్తుందా మీకు? ఇది అబద్ధం అనిపిస్తుంది మీకు?
అబద్ధం అనిపిస్తుందా? కొన్ని వినడానికి బాగుంటాయి, కానీ మన దరిద్రం ఏంటంటే చేయడానికి అస్సలు బాగుండవు, చేయడానికి అస్సలు బాగుండవు. ఇది అంతే. ఏమంటున్నాడు ఆయన? చిరకాలము మనకేమో వారానికి ఒక్క రెండు గంటలు తొందరగా ముగిస్తే బాగుండు అనిపిస్తుంది. హల్లెలూయా కదా సిస్టర్? రైట్, హల్లెలూయా. కానీ భక్తుడు ఏమంటున్నాడు? చిరకాలము యెహోవా మందిరము నేను నివాసము చేసేదను అంతే. హల్లెలూయా. నాకు అనిపించింది, మాకు ఆ ఇబ్బంది లేదు. ఎందుకు? టింగ్ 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 కదా, ఇటు పోతే అటు వస్తాం, అటు పోయి ఇటు వస్తాం. ఎందుకు? మందిరము మా ఇల్లు కలిసి ఉంది కనుక మాకు ఆ ఇబ్బంది లేదు. మీరు చెప్పవచ్చు, మీకేంటి బాబు, ఒక్క అడిగేస్తే ఇల్లు, ఒక్క అడిగేస్తే మందిరం కదా, మరి మేము హల్లెలూయా. కాబట్టి మా వల్ల కాదు. కానీ దేవుని వాక్యాన్ని ఇట్లా అర్థం చేసుకుంటే అన్ని కష్టమే. కానీ దేవుడు చెప్పినట్లుగా అర్థం చేసుకుంటే అన్నీ సులువే. హల్లెలూయా. నాకు నిజంగా ఈ వాక్యం అర్థం కానప్పుడు కొంచెం కష్టం అనిపించింది, కష్టమే అసాధ్యం అనిపించింది. ఏమనిపించింది? అసాధ్యమే అనిపించింది. కానీ వాక్యం ఎట్లా అర్థం చేయాలి? హల్లెలూయా. ఇప్పుడు అర్థం చేస్తా అంటే నేను అంటాను ఇది, ప్రతి క్రైస్తవుడు చెప్పండి, ప్రతి క్రైస్తవుడు ట్వంటీ ఫోర్ అవర్స్, ఎన్ని గంటలు? ట్వంటీ ఫోర్ అవర్స్ జీవితాంతం దేవుని మందిరంలో నివసించడం సాధ్యం. హల్లెలూయా. మరి ఏమంటారా? ఇరవై నాలుగు గంటలు దేవుడు మనకిచ్చినటువంటి ఆయుష్కాలం అంతయు మనం దేవుని మందిరంలో నివసించవచ్చు. ఏమన్నాడు? చిరకాలం యెహోవా మందిరం నివాసం చేయుట సాధ్యమేనా అంటే నిజంగా మన లెక్క ప్రకారం అయితే అసాధ్యం. కానీ దేవుడు మనకు అనుగ్రహించినటువంటి మహత్తరమైనటువంటి కృపను బట్టి ఏదేంటది? సాధ్యమే. హల్లెలూయా. అందుకే అన్నాడు, నమ్మిన ఎడల ఏంటి? సమస్త నమ్మిన సమస్తము, నమ్మిన వాడు దేవుని మహిమను ఎప్పుడు చూస్తాము?
సాధ్యమే.
నమ్మితే చూస్తాం, నమ్మితే సాధ్యం, లేకపోతే సాధ్యము కాదు. హల్లెలూయా. సో కాబట్టి ఈ సాధ్యం అంటే సాధ్యమే. ఏంటంటే కదా, ఈ ఇరవై మూడవ కీర్తన వందల వేల వేల సార్లు విన్నాను, కానీ డౌట్ ఉండిపోయింది. ఈరోజు తెలియజేస్తాను మీకు. హల్లెలూయా. మీ దేహమే దేవుని ఆలయమై, చెప్పండి మరోసారి,
మీ దేహమే దేవుని ఆలయమే.
మీ దేహమే దేవుని ఆలయమై ఉన్నది. ఇప్పుడు దేవుని ఆలయం అంటే ఏంటి చెప్పండి? చెప్పండి. ఎవరి దేహం? నాదా మీదా?
అంటే ఎక్కడ ఎన్ని ఎన్ని దేవాలయం ఉన్నాయి ఎక్కడ? హల్లెలూయా. ఇదేంటి? దేవుని ఆలయం. ఇప్పుడు దేవుని ఆలయంలో ఎవరు ఉండాలి? ఇప్పుడు కొంచెం బయటకు వెళ్దాం. వాళ్ళైతే అది, వీళ్ళైతే సిలువ పెడతారు. వాళ్ళని ఏమంటారు? ఏంటి? దేవాలయం. అంటే అక్కడ ఎవరు ఉంటారని అర్థం వాళ్ళ దృష్టిలో, వాళ్ళ మైండ్లో దేవుడు ఉంటాడు కాబట్టి ఇది ఏమవుతుంది? దేవాలయం. Okay, right. మరి ఇది లేదా? మీరు ఉండరా? అంటే వీళ్ళు కూడా ఉంటారు, అదే టైంలో దేవుడు కూడా ఉంటాడు. హల్లెలూయా. ఇంకో మాట చెప్పంటే దేవుణ్ణి మనిషిని ఒకతాడ ఉంచేది దేవాలయం. హల్లెలూయా. మనుషులు చంపేసి సమాధేసి నేను ఒక్కరిని ఉంటారా అనేది పరలోకంలో కాదు. ఇప్పుడు దేవుడు, ఇప్పుడు మనం ఎక్కడ పోబోతున్నాం? మీరు రావద్దు బాబు అంటే అది పరలోకం కాదు. హల్లెలూయా. ఇప్పుడు పరలోకం అంటే ఏంటి? పరలోకం ఎవరు ఉండాలి? దేవుడు ఉండాలి. ఎవరు ఉండాలి? దేవుని పిల్లలు కూడా ఉండాలి. తండ్రి ఉండాలి, పిల్లలు ఉండాలి. అదే పరలోకం. మన సంఘం అంటే ఏంటి? ఈ సంఘం అంటే ఏంటి? మన పాటలు లోక ప్రతిబింబమై ధరలోన దీపంబునై. అంటే ఇప్పుడు సంఘము అంటే ఏంటంటే పరలోకం యొక్క ప్రతిబింబం ఏంటి? సంఘం. అంటే పరలోకము ఎలా ఉంటుందో అక్కడ ఎక్కడ ఉండాలి? ఈ లోకంలో ఆ సంఘం అలాగున ఉండాలి. హల్లెలూయా. ఒక చిన్న మాట చెప్తా, వాక్యానుసారం చెప్పండి. మనల్ని మనం ప్రేమించుకోవాలా, ప్రేమించుకోవద్దా? ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయం ప్రకారంగా, ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయం ప్రకారంగా ఖచ్చితంగా ఏం చేయాలి? తన శరీరంలో ద్వేషించేవాడు ఎవడునూ లేడు. ఉందలేదు ఏముంది అక్కడ? తన శరీరమును ద్వేషించేవాడు ఎవడునూ లేడు, అందరూ దాన్ని పోషించి సంరక్షించుకొనుచున్నారు అన్నాడు పౌలు గారు. ఏమన్నాడు? తన శరీరమును ద్వేషించేవాడు ఎవడునూ లేడు. హల్లెలూయా. పొద్దుగా లేవాడు ఎవడు పనులు తోమాము అంటాం, మన పని మనమే తోముకున్నాం. మన పనులు మనం తోముకున్నాం, మన మొహం మనమే కడుక్కున్నాం. ఎందుకు? మన మనమంటే ఇష్టం కనుక. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కాబట్టి ఎఫెసీయుల పత్రిక ఐదు ప్రకారంగా తన శరీరమును ద్వేషించుకున్న వాడు ఎవడును లేడు, కానీ అందరూ దానిని పోషించుకొనుచున్నారు, దాన్ని సంరక్షించుకొనుచున్నారు, కాపాడుకొనుచున్నారు. హల్లెలూయా. కాబట్టి తన్ను తాను ద్వేషించుకోవడం అంటే అర్థం ఏంటి? హల్లెలూయా. నేను సావాలి, క్రీస్తు నాలో జీవించాలి అంటే అర్థం ఏంటి అంటే, శరీర అంటే ఆత్మకు విరోధముగా, మంచిగా ఆత్మకు విరోధముగా, దేవుని ఉపదేశానికి విరోధముగా, దేవుని చిత్తానికి విరోధముగా, నీ ఆత్మ రక్షణకు విరోధముగా ఈ శరీరములో నుండి ఏ కోరికలైతే, ఏ ఉద్దేశమైతే వస్తున్నావో వాటిని చంపడము, వాటిని ఉపేక్షించడమే ఆ ఉపేక్షకు అర్థం. హల్లెలూయా.
మరి ఈ శరీరం ఏంటంటే దేవుని ఆలయం. నువ్వు దీన్ని పరిశుద్ధంగా ఉంచుతున్నావు అంటే దేవుని మందిరాన్ని నువ్వు పరిశుద్ధంగా ఉంచుతున్నావు. హల్లెలూయా. నువ్వు కాపాడుతున్నావు అంటే దేవుని మందిరాన్ని నువ్వు కాపాడుతున్నావు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకంటే ఇది నీ శరీరం నువ్వు అనుకుంటున్నావు, కానీ దేవుడు ఏమంటున్నాడు? బాబు, అది నీ శరీరం కాదు, అది నా ఆలయం. హల్లెలూయా.
హల్లెలూయా.
కొంతమంది ఇప్పుడు మీరు ఎవరవచ్చు, బూతులు ఎందుకు ఆడద్దు, అభ్యర్థులు అంటే అయ్యా ఇది ఏంటి? దేవుని శరీరం కనుక అపవిత్రమైనది ఏంటి ఏంటి లోపలికి రాలేవు. దేవుని మందిరం అపవిత్రపరచకు, దేవుని మందిరాన్ని తొందరగా చేయకు. ఎందుకంటే దేవుని మందిరం, దేవుని మందిరము దేవుని మందిరం. హల్లెలూయా. ఇప్పుడు మీరు ఎవరై ఉన్నారు? దేవుని మందిరం, రైట్? ఇప్పుడు దేవుని మందిరము ఎందుకంటే దేవుని ఆత్మ మీలో. మళ్ళీ ఏమన్నాడు? ఇది దేవుని మందిరం అయితే అయిపోయింది కదా. మళ్ళీ ఏమన్నాడు? ఒకటేమో దేవుని మందిరం, మళ్ళీ ఏమన్నాడు? దేవుని ఆత్మ మందిరము అనలేడు. అటంటే బాగుండు. దేవుని ఆత్మ ఆ మందిరములో నివసించు అంటే మనకి ఏ డౌట్స్ ఏమీ రావు. కానీ ఏమన్నాడు? దేవుని ఆత్మ మీలో నివసిస్తుంది మీరు కదా. అదేంటి? ఇదేమైనది? మన శరీరమైనది ఎంత వాస్తవమో దేవుని ఆలయం అంటే వాస్తవం. హల్లెలూయా. అనగా ఈ దేహం అనేది దేవుడు ఆదాము కాలంలోనే నిర్మించినప్పుడు రెండింటికి నిర్మించాడు. ఒకటేమో దేవునికి నివాస స్థలం, తర్వాత దేవునిలో నుండి వచ్చినటువంటి ఆత్మ కూడా అది సంగతి. హల్లెలూయా. అంటే ఈ దేహంలో దేవుని ఆత్మ ఉండాలి, నరుని ఆత్మ కూడా ఉండాలి. ఈ రెండు ఉన్నప్పుడు ఇది ఏమైతుంది? ఆలయం అవుతుంది. హల్లెలూయా. ఇప్పుడు మీకు అర్థమైందా? మీ ఆత్మ ఎక్కడుంది? శరీరంలో ఉంది. ఈ శరీరం ఏమైనది? దేవుని ఆలయం. ఇప్పుడు చదవండి, ఇప్పుడు మళ్ళీ చదవండి. ఇప్పుడు అది ఇరవై మూడు చివరి లైన్. చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసేదను. హల్లెలూయా. ఇప్పుడు ఏమైంది? దేవుని మందిరం. మనం ఎక్కడున్నా ఇప్పుడు? మందిరం. ఇప్పుడు చిరకాలము దేవుని మందిరము నివాసము అంటే ఇది మనము ఇంకోటి ఏంటంటే ఇది దేవుని ఆలయము అనబడాలి అంటే ఎప్పుడు అనబడదు? ఇది నీ ఆత్మ ఉన్నప్పుడు అనబడదు. ఎవరు ఉండాలి? నీ ఆత్మతో కలిసి ఉండాలి. దేవుని ఆత్మ ఉన్నప్పుడే అది సాధ్యం. హల్లెలూయా. ఇప్పుడు మనం అవ్వాల్సింది ఏంటంటే ప్రతిరోజు నాలో నేనైతే ఉంటా ఉంటామా? ప్రతిరోజు మనలో మనమైతే ఉంటాం. కానీ ఎవరు ఉండాలి?
మనలో దేవుని ఆత్మ ఉండాలి. ఈ రెండు ఒకే ఉన్నప్పుడు ఇప్పుడు నేను చిరకాలం యెహోవా మందిరములో ఉన్నట్టే. హల్లెలూయా. దేవుడు పోయినా నేను మందిరమును కాను. హల్లెలూయా. కాబట్టి ఇప్పుడు మీరు చిరకాలం దేవుని మందిరములో ఉండాలంటే మీ శరీరమందు దేవునికి చోటిస్తే చాలు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంకో మాట ఏంటంటే, ఒక చిన్న మాట గుర్తు చేస్తున్నాను. నక్కలకు బొరియలు, ఆకాశ పక్షులకు నివాస కలవు, కానీ నాకేం లేదు, తలవాల్చుకొనుటకు స్థలము లేదు.
స్థలములు తలవంచుకోవడం
నేను చాలా చెప్పినాను. ఇప్పుడు మీరు ఇంత ఇంతమంది వచ్చారు, మీ ఏ ఒక్కరికి మీ మంచం వేయలేదు, ఏం ఏర్పాట్లు చేయలేదు, మంచము దిండ్లు మీకోసం ఏం ఏర్పాట్లు ఎందుకని ఎందుకని అయ్యో పడుకుంటారు.
చేయాలి.
ఇంకా పోను ఒక వారం రోజులు ఉంటారంటే, ఒక నాలుగు ఉంటారంటే ఖచ్చితంగా ఏర్పాటు చేయాల్సిందే. మీరు పడుకోవడానికి ఉండడానికి అన్ని ఏర్పాట్లు చేయాలి.
చేయాలి.
కానీ అలా వచ్చి ఇలా పోయే వారికి ఇవన్నీ మనకు ఏర్పాటు అవసరం లేదు.
లేదు.
హల్లెలూయా. ఇప్పుడు దేవుడు మీకు కూర్చోవడానికి స్థలం ఉంది, కానీ దేని స్థలం లేదు ఇక్కడ? తలవాల్చుకోవడం ఏం చేసుకోంట అంటే అర్థం ఏంటంటే తలవాల్చుకోవడం, విశ్రాంతి తీసుకోవాలి, విశ్రాంతి తీసుకోవాలి.
తర్వాత
సాక్షాత్తు దేవుడే తలవాల్చు ఎక్కడ వాల్చుకోవాలి అది. హల్లెలూయా. అనగా దేవుడు మన శరీరమునికి గెస్ట్ గా అలా వచ్చి ఇలా వెళ్ళిపోకూడదు. హల్లెలూయా.
హల్లెలూయా.
అలా విజిట్ చేసి ఇలా వెళ్ళిపోకూడదు. పాస్టర్ గారు లెక్క ఎట్లా ఉండాలి? పర్మనెంట్ గా మంచం వేసుకొని కూర్చోవాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎట్లా కూర్చోవాలి? విజిటింగ్ చేయకి రావద్దు. విజిటింగ్ చేయడానికి ఎట్లుండాలి? విజిటింగ్ చేయకి రావద్దు అంటే ఇప్పుడు దేవుడు గిన్నె, ముంత, మంచము, చెంబు, స్టవ్, ఇంకేమంటారు దాన్ని, అన్నీ తీసుకుని రావాలి. ఇప్పుడు మీరు వచ్చారు, ఏం తీసుకొని రాలా? అక్కడ ఏమున్నది అన్ని ఇక్కడ తీసుకు ఇక్కడ తీసుకొని వచ్చారు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ తీసుకొని రావాలంటే నీ హృదయము, నీ చూపు, నీ మనస్సు, మన మనసాక్షి ఆయనకు అనుకూలంగా ఉండాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏది ఉండాలి? మనం అన్ని అనుకూలంగా ఉన్నప్పుడే హల్లెలూయా ఆయన ఉంటాడు. కాబట్టి చిరకాలము దేవుని మందిరములో నీవు నివాసం చేయాలా వద్దనేది దేవుని నిర్ణయం కాదు. ఎవరి నిర్ణయం అది? నీ నిర్ణయం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
కదా? సరే, ఇంకో కొంచెం ముందుకు.